కామారెడ్డి జిల్లా పాల్వంచ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సరళాదేవి ఫౌండేషన్ గౌతమ్ న్యూరో కేర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మెగా న్యూరో క్యాంప్ ని కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి ప్రారంభించారు ఈ ఉచిత న్యూరో క్యాంప్ కి ప్రజలు భారీగా తరలివచ్చారు పేద ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు అందించడం సంతోషంగా ఉందని గౌతమ్ న్యూరో కేర్ ఆసుపత్రి వైద్యులు ఉదయ్ అన్నారు నిరుపేద ప్రజలకి ఉచితంగా వైద్యాన్ని చేసి వారికి మంత్రులతో పాటు పలు పరీక్షలు నిర్వహించడం జరిగిందన్నారు నీరో సజ్జనం మేనేజింగ్ డైరెక్టర్ చైర్మన్ ఆఫ్ గౌతమ్ మీరే కెస్ ఈరోజు పాల్వంచ గ్రామంలో ఈ మండలంలో ఉచిత మెగా నీరో క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది సదాదేవి ఫౌండేషన్ అండ్ గౌతమ్ నీరో కేర్ హాస్పిటల్ తరఫున ఎమ్మెల్యే గారి సహకారంతో లోకల్ జక్పి హై స్కూల్ మాస్టర్ లోకల్ ఎంపీసీసీ డబ్బు అందరి సహకారంతో ఈ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది ఇలాంటి క్యాంప్స్ ఆల్రెడీ మేము గత ఐదు సంవత్సరాల నుంచి ఎవ్రీ మంత్ కండక్ట్ చేస్తూ వస్తున్నాము దీనిలో మెయిన్గా ఏంటంటే న్యూరో న్యూరోకి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది స్క్రీనింగ్ చేస్తాము బ్లడ్ టెస్టులు చేస్తాము కొలెస్ట్రాల్ టెస్ట్ కానీ ఈసీజీ నరాలకు సంబంధించిన టెస్టులు కూడా దీంట్లో ఐడెంటిఫై చేసి నరాల టెస్ట్ నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదైనా ముందే ఉంటే కానీ దాన్ని ఐడెంటిఫై చేయడము వాళ్ళకి సరిపడా మందులు ఇవ్వడము దాన్ని స్ట్రోక్ రాకుండా లేదా అలాంటి సమస్యల ముందే ఎలా ఐడెంటిఫై చేయాలనే విషయం కూడా దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తాము మొద మొదటగా ఈ కామారెడ్డి జిల్లాలో చేస్తున్న మేము మొదటి క్యాంప్ దీన్ని క్యాంప్ని కండక్ట్ చేయడానికి ఎమ్మెల్యే గారు కలిసి ఆయన బాలవంచి మండలమే సెలెక్ట్ చేశారు ఎందుకంటే ఇది కొంచెం ఇంటీరియర్గా ఏరియా అందరూ ఎక్కువగా సిటీకి వచ్చి హాస్పిటల్స్ ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ సూపర్ స్పెషాలిటీ వైద్యం ఉంటాయి ఎస్పెషల్లీ మీరు వాళ్ళతోటి ట్రీట్మెంట్ తీసుకునే కొంచెం అఫోర్డబిలిటీ కూడా లేదు ఈ ఏరియాలో ట్రీట్మెంట్ క్యాంప్ కండక్ట్ చేయడం వల్ల ఇప్పటివరకు కూడా మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ చేసాము ఇప్పటివరకు ఆల్మోస్ట్ ఆరు వందల మంది పేషెంట్స్ వచ్చారు వాళ్ళందరికీ మ్యాక్సిమం వీలైనంత వరకు ఎక్కువ వరకు టెస్టులు చేయడము ఈ చేయడము పీపీ షుగర్ కొలెస్ట్రాల్ టెస్టులు చేశాము మరల్ టెస్టులు చేశాము దానికి సంబంధించిన వ్యాధి నిర్ధారణ చేసి దానికి సంబంధించిన ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చేసాము